మంచిర్యాల జిల్లాలో చిన్నారుల వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. మూడు రోజుల క్రితం రాఘవేంద్ర పిల్లల ఆసుపత్రిలో నాలుగు నెలల బాలుడు మరణించిన ఘటన మరొక ముందే. ఇప్పుడు మరొక ప్రైవేట్ ఆసుపత్రిలో చిన్నారి మృతి చెందింది. మంచిర్యాల జిల్లా కేంద్రంలో శ్రీ మాతా పిల్లల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆరు సంవత్సరాల చిన్నారి సాహితీ మృతి చెందింది. వైద్యం అందక మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇరవై నాలుగు గంటలుగా చిన్నారికి వెంటిలేటర్పై చికిత్స పొందుతూ మృతి చెందింది. డాక్టర్ శ్రీశైలంపై కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సరైన సమయంలో సరైన వైద్యం ఇవ్వలేదని వారు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఆరోగ్య శాఖ అధికారులు విచారణ చేసి బాధితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆసుపత్రి ఎదుట బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు.
జాయిన్ అయిన తర్వాత నా పిల్లకు టూ డేస్ బెడ్ రాశారు సార్. ఇక్కడ రక్త కణాలు తక్కువ ఉన్నాయని చెప్పి రెండు రోజులు బెడ్ రాస్తే సరే అని చెప్పి నేను ఇక్కడ ఉన్నాను సార్. ఉంటే నేను జాయిన్ అయిన రోజు సార్ వాళ్ళది ఎవరిదో పెళ్ళి ఉన్నదని చెప్పి సార్ బయటికి వెళ్ళిండు. టూ డేస్ రాలేదు. రాకపోతే నర్సులు ట్రీట్మెంట్ చేసిర్రు. సార్ వచ్చిన తర్వాత రక్త కణాలు టెస్ట్ చేస్తే ఆ రోజు ఎనభై వేలకు పడిపోయినాయి సార్. ఎనభై వేలకు పడిపోయిన రోజు నేను మా ఫ్రెండ్ని తీసుకొని వచ్చి సార్ నేను కరీంనగర్ వెళ్ళిపోతా అని అడిగిన. అడిగితే సార్ ఏమన్నాడంటే, బాబు ఇక్కడనే సెట్ అవుతుంది, కరీంనగర్ వెళ్ళాల్సిన అవసరం లేదు, టూ డేస్ ఇక్కడ ఉన్నావు కదా, ఇంకో రెండు రోజులు ఉండు, నేను సెట్ చేసి పెడతా అని అన్నారు. అన్న తర్వాత నేను నమ్ముకొని ఇక్కడ ఉన్నా సార్. లాస్ట్కు తీరా పద్దెనిమిది వేలు వచ్చిన తర్వాత రాత్రి ఒకటిన్నరకు బాగా మా పాపకు నోట్లో నుంచి రక్తం వచ్చినాక పాప చనిపోయే స్టేజ్లో ఉండగా బయటికి వెళ్తావా అని అంటాను సార్. నేను ఎక్కడికి పోవాలి సార్? ఏడు రోజుల నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే ఏం కాంది, చనిపోయే స్టేజ్లో నేను ఎక్కడికి తీసుకొని పోవాలి నా బిడ్డను? మంచి రాత్రి ఎనిమిదింటికి నేను పాలు తాగిపించిన సార్ మా పాపకు. పాలు తాగిపించి బెడ్ మీద వండుకోబెట్టిన. పదిన్నరకు వచ్చి ఇద్దరు, ఒక నర్సు ఇంకొక ఆయన వచ్చిర్రు. ఇద్దరు వచ్చి రెండు ఇంజక్షన్లు వేసిర్రు. రెండు ఇంజక్షన్లు వేసిన తర్వాత ఒక అరగంట లోపు.
పదిహేనో తారీఖు ఈ పేషెంట్ వాళ్ళు డెంగ్యూ జ్వరం ఆల్రెడీ వీళ్ళు అంతకుముందు three four days heavy grade ఫీవర్తో మన కా కాగజ్నగర్లో అడ్మిట్ అయ్యారు. వీళ్ళు అక్కడ కంట్రోల్ అయితే లేదు, సీరియస్ ఉంది అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత నేను ప్లే ఇక్కడ టెస్టులు చేపిస్తే మనకు రక్త కణాలు తగ్గినాయి. చూసి డెంగ్యూ ఇన్ఫెక్షన్ ఉంది, అడ్మిట్ చేయాలని చెప్పి చెప్పి ట్రీట్మెంట్ చేసిన. నేను అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేసిన. కండిషన్ బాగా ఇక మనం రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత మనం స్కానింగ్ కూడా చేయించడం జరిగింది. అందులో లంగ్స్లో కానీ కడుపులో కానీ ఊపిరితిత్తులలో కానీ మొత్తం మన నీరు వచ్చి చేరి కండిషన్ కొద్దిగా ప్రాబ్లం ఎక్కువనే ఉండే. అప్పుడు కూడా వాళ్ళకి మీరు ఎటైనా హాస్పిటల్కి వెళ్తారా, మీరు కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఇంకెక్కడికైనా వెళ్తారా అని చెప్పి కూడా నేను అప్పుడు కూడా ఆప్షన్ ఇచ్చడం జరిగింది. ఇక మేము రిస్క్ ఒప్పుకొని ఇక్కడనే ఉంటాం సార్, మీరు చేయండి సార్ అని చెప్పి అప్పుడు కూడా హామీ ఇచ్చారు. మళ్ళీ ఒక వన్ డే టూ డేస్ తర్వాత మనం స్కానింగ్ చేపిస్తుంటే కూడా మనకు ప్రాబ్లం పెరుగుతూ ఉన్నది. నేను నిన్న కూడా వాళ్ళకు పాప కండిషన్ సీరియస్ ఉన్నది, నేను ఉంచుకోను, మీరు వెళ్ళిపోండి ఇమీడియట్గా, నేను నాతో కుదరదని చెప్పి కూడా నేను చెప్పాను వాళ్ళకి. చెప్తే వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు సార్ మేము ఉంటాము ఇక్కడ, మా రిస్క్ అంత బాధ్యత నాది, ఎటువంటి గొడవలు చేయము, ఇక మేము అటువంటి చేసే క్యాండిడేట్లం అయితే.
మంచిర్యాల జిల్లాలో చిన్నారుల వరుస మరణాలు చూస్తూ ఉంటే ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. అయితే గత మూడు రోజుల క్రితమే రాఘవేంద్ర పిల్లల ఆసుపత్రిలో అయితే నాలుగు నెలల బాలుడు మరణించిన ఘటన మరొక ముందే. ఇప్పుడు మరొక ప్రైవేట్ ఆసుపత్రిలో చిన్నారి మృతి చెందింది. మంచిర్యాల జిల్లా కేంద్రంలో శ్రీ మాతా పిల్లల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆరు సంవత్సరాల చిన్నారి సాహితి మృతి చెందింది. ఇరవై నాలుగు గంటలుగా చిన్నారికి వెంటిలేటర్పై చికిత్స పొందుతూ మృతి చెందినట్లుగా అయితే డాక్టర్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, ఆసుపత్రిలో చేర్పించినా కూడా చిన్నారి మృతి చెందడం అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? సిబ్బంది వైద్యుల నిర్లక్ష్యమా, లేదంటే తల్లిదండ్రులు పూర్తిగా జబ్బు పడిన తర్వాత ఆసుపత్రికి తీసుకొచ్చారని తెలియ అనుకోవచ్చా? ఏ విధంగా చూడాలంటారు?
రేవతి, ఆసుపత్రికి రెండు రోజుల క్రితం చిన్నారిని సాహితిని తీసుకొని వచ్చిన తల్లిదండ్రులు ఆసుపత్రిలో చేర్పించారు. ఆసుపత్రి వైద్యులు ఆ వెంటిలేటర్ పైన వైద్యం అందిస్తున్నారు. ఆసుపత్రిలో సీరియస్ గా ఉంది ఆ అని చెప్పి చెప్పినట్లు చెప్తున్నారు. మొత్తానికైతే ఆ వైద్యం కోసమే వచ్చినారు. ఆ వైద్యులను నమ్ముకుంటారు. వైద్య వృత్తి ప్రధానంగా వైద్యుడు దేవుడితో సమానం అంటారు. కానీ అట్లాంటి పరిస్థితులు మంచిర్యాల జిల్లాలో కనిపించడం లేదు. వైద్యులు ధనార్జన ధ్యేయంగా పనిచేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. గత రెండు రోజుల క్రితమే రాఘవేంద్ర ఆసుపత్రిలో నాలుగు నెలల చిన్నారి మృతి చెందింది, ఆందోళన చేశారు. మరి అది మరవక ముందే మరో రెండు రోజుల తర్వాత ఈ నిన్న సాయంత్రం సాహితీ చనిపోవడం మాత్రం ఆందోళన కలిగిస్తుంది. కుటుంబ సభ్యులు మాత్రం సకాలంలో తీసుకొచ్చాము, వచ్చిన తర్వాత వైద్యం అందించారు. వెంటిలేటర్ పైన తీసుకెళ్లి వైద్యం చేస్తున్నారు. దీనికి సంబంధించి డబ్బులు కూడా పేమెంట్ చేశాము, డబ్బులు చెల్లించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వారు సరైన వైద్యం చెల్లించ చేయకపోవడం వల్లనే చిన్నారి మృతి చెందిందని చెప్పి బంధువులు ఆరోపిస్తున్నారు. బంధువులు నిన్న సాయంత్రం ఆందోళనకు దిగారు. ఆసుపత్రి ముందే ఆందోళన చేశారు. మొత్తానికైతే వైద్యులు అక్కడ పోలీస్ సిబ్బంది కూడా చేరుకొని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినకుండా ఆందోళన చేస్తున్నారు. మొత్తానికైతే ఈ మరణాలపైన జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేయనున్నట్టు ఇటు రాజకీయ సంఘాలు కూడా ముందుకు వస్తున్నాయి. ఈ గతంలో కూడా ఫిర్యాదు చేశారు. చేసినప్పటికీ కూడా ఓ కమిటీ నియమించి హాస్పిటళ్ల పైన తనిఖీలు నిర్వహించారు. నామమాత్రంగానే తనిఖీలు నిర్వహించినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆసుపత్రిలో వైద్యులు ఎవరున్నారు, సంబంధించిన సిబ్బంది కూడా ఫుల్ ప్లెడ్జ్ గా ఉండాలి, సిబ్బంది కూడా పూర్తిగా నైపుణ్యత ఉండాలి వైద్యం అందించడంలో అని చెప్పి చెప్తున్నారు. మొత్తానికి అలాంటి స్టాఫ్ లేకపోవడం వల్ల, సరైన వైద్యం అందకపోవడం వల్లనే చిన్నారి మరణించినట్లు మాత్రం బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ చిన్నారుల మరణ మరణాలు మాత్రం కలవర పెడుతున్నాయి. మంచిర్యాల జిల్లాలో వైద్యానికి వెళ్లాలంటేనే వెళ్లే పరిస్థితి లేదు. ఈ చిన్నారులను ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు మెరుగుపరచాలి, ప్రభుత్వ ఆసుపత్రుల వైపు మళ్ళేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఇటు ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ వెంకట్, అయితే ఈ విషయానికి సంబంధించి వైద్యులు ఏం చెప్తూ ఉన్నారు? వారు మెడిసిన్ ఇచ్చిన తర్వాత, ఇంజక్షన్లు ఇచ్చిన తర్వాతే పిల్లలు ఈ విధంగా మరణిస్తున్నారని అయితే ఇటు కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్న నేపథ్యంలో డాక్టర్లు ఏం చెప్తున్నారు?
వైద్యులు ఏం చెప్తున్నారంటే చాలా సీరియస్ గా ఉంది, సీరియస్ అయిన తర్వాత ఆసుపత్రికి వచ్చారు, మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము, సరైన వైద్యమే ఇచ్చాము, కానీ ఆ అప్పటికే సీరియస్ గా ఉండడం వెంటిలేటర్ పైన తీసుకెళ్లి వెంటిలేటర్ పైన వైద్యం అందించాము, కానీ ఆ వైద్యం వికటించి చనిపోలేదు, మేము సరైన వైద్యం చేశాము, సీరియస్ గా అయిన తర్వాత తీసుకొచ్చారు కాబట్టి పాప చనిపోయిందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మొత్తానికైతే దీనికి సంబంధించి సమగ్ర విచారణ జరపాలని చెప్పి అటు బంధువులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు కూడా చేరుకున్నారు. ఒకవేళ ఆ బంధువులు ఫిర్యాదు ఇచ్చినట్లయితే కేసు నమోదు చేసేందుకు కూడా పోలీసులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.
Right, thank you Venkat.